Hi friends, Happy Home Properties స్వాగతం అండి. ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూ చూస్తున్న ఈ లేఅవుట్ మన విజయవాడకి అతి దగ్గరలో కొండపల్లి దగ్గర గల వెంచరండి. ఇది పూర్తిగా Apcrda మరియు రేరా అప్రూవ్డ్తో ఆమోదించబడిందండి. సుమారు ఈ వెంచర్ ఇరవై నాలుగు ఎకరాల్లో పూర్తిగా డెవలప్ చేయబడిందండి. ఇందులో నలభై అడుగులు C C roads, underground drainage, electrical లైన్లు మరియు walking track, children's play area, సకల సౌకర్యాలతో పూర్తిగా డెవలప్ చేయబడిన ప్రాజెక్ట్ అండి. ఈ లేఅవుట్ నందు సుమారు రెండు వందల రెండు వందల యాభై మరియు మూడు వందల గజాల ప్లాట్లు అందుబాటులో కలవండి. ఈ లేఅవుట్ పూర్తిగా నివాసాల మధ్య మరియు అంటే అపార్ట్మెంట్లు, హౌసెస్ మధ్యలో ఉంటుందండి. ఫ్రెండ్స్, ఇది మీరు కావాలనుకుంటే ఇందులో ప్లాట్ బుక్ చేసుకోవాలనుకుంటే మా నెంబర్కి కాల్ చేసి మమ్మల్ని సంప్రదించగలరు ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, మా ఈ ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. ఎందుకంటే ముందు ముందు మేము ఈ యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయబోయే వీడియోస్ ముందుగా మీకే నోటిఫికేషన్ వస్తుందండి. ఉంటాను ఫ్రెండ్స్, నమస్తే.